గత రెండు రోజుల క్రితం ఢిల్లీలో జరిగినటువంటి బాంబు పేలుడు దేశం యావత్తు దిగ్భ్రాంతికి గురి చేసింది. పెద్ద ఎత్తున గాయాలు పాలయ్యారు, అనేక మంది చనిపోయారు. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా చాలా అలజడి నెలకొంది. ఈ నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని ఇప్పటికే ఉగ్రవాద మూలాలను వెతికే పనిలో ఉంది. దీనిలో భాగంగా ఎక్కడెక్కడి నుంచి ఈ యొక్క ఉగ్రవాదులు ప్రారంభమయ్యారు, దీని వెనక కుట్ర ఏముంది, దీన్ని ప్రోత్సహించింది ఎవరు, దీనికి సంబంధించిన అంశాలు ఏంటి అనే కీలకమైన అంశాలపై కేంద్ర హోంశాఖ చాలా లోతుగా అధ్యయనం చేస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే సమగ్రమైన దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో ఈరోజు KHAMMAMలో బీజేపీ జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కీలకంగా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది. ఆ ప్రెస్ మీట్ లో ఢిల్లీలో నుండి బాంబు జరిగిన బాంబు పేలుళ్ళకి KHAMMAM నగరానికి ఉగ్రవాద లింక్ ఉంది అనే ఒక కీలకమైన ఒక సంచలన ప్రకటన చేశారు. దాంట్లో దానికి సంబంధించి అసలు ఢిల్లీ పేలుళ్ళకి KHAMMAMకి ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఈ యొక్క ఆరోపణ వెనుక ఉన్నటువంటి బలం ఏంటి అనే కీలకమైన అంశాలకు సంబంధించి మనం ఇప్పుడు బీజేపీ జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వర గారితో మాట్లాడదాం. చెప్పండి సార్, నమస్తే. ఈ రోజు మీరు చేసినటువంటి వ్యాఖ్యల వెనక అసలు ఏంది, ఢిల్లీ పేలుళ్ళకి KHAMMAMకి ఉన్న లింక్ ఏంటి మీ దగ్గర ఆధారం?
ముందుగా ఢిల్లీ ఇస్లామిక్ ఉగ్రవాద బాంబు పేలుల్లో మరణించిన వారందరూ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, భారతీయులంతా కూడా వారి కుటుంబానికి అండగా ఉంటామని, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ, మొన్న జరిగినటువంటి ఢిల్లీ బాంబు పేలుల్లో కానీ, అంతకుముందు ఆముదం గింజల నుంచి పాయిజన్ని తయారు చేసేటువంటి ప్రక్రియలో పట్టుకున్నటువంటి డాక్టరు కుటుంబీకులు, పూర్వీకులు KHAMMAM వాసులు. వారు అనేక సార్లు KHAMMAM వచ్చిపోయారు. హైదరాబాద్ కేంద్రంగానే వారు డాక్టర్ ప్రాక్టీస్ అనేది చేశారు. మేము గత సంవత్సర కాలంగా KHAMMAMలో KHAMMAMని ఇస్లామిక్ టెర్రరిస్ట్ హబ్గా మారిపోయింది. దానికి అనేక సంఘటనలు, ఉదాహరణలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు కలెక్టర్ గారికి, సిపి గారికి మేము రిప్రజెంటేషన్ చేస్తూనే వచ్చాం. ఇక్కడ కమాన్ బజార్లో కానీ, కస్బా బజార్లో కానీ, కిల్లా పరిసర ప్రాంతాల్లో కానీ రోహింగ్యాలు అక్రమంగా జరబడి సైకిల్ షాపుల్లో, బోటిక్స్లో పనిచేస్తూ మదర్సాలో వారికి ఆశ్రయం కల్పించినటువంటి వైనాన్ని అనేక పర్యాయాలు సిపి గారికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాం. వారు ఆర్థిక మూలాల కోసం ప్రశాంతంగా ఉన్నటువంటి KHAMMAMలో గంజాయి, డ్రగ్స్ అమ్మటం ద్వారా వారు ఆర్థికంగా ఆర్థికంగా డబ్బును సమకూర్చుకుంటున్నారు. దాని మూలంగానే గత ఐదారు నెలల నుంచి అనేక అంటే గంజాయి కేసులు ఇక్కడ నమోదవుతున్నాయి. గంజాయికి బానిసై యువత పెడదోవన పడుతుంది. ఇది స్కూల్స్, కాలేజెస్ దగ్గర నుంచి నిరుద్యోగ యువత వరకు, పెద్ద స్థాయి వ్యక్తుల వరకు కూడా ఈ గంజాయికి బానిసయి గంజాయి మత్తులో KHAMMAM ఊగుతుంది. బోనకల్లులో గంజాయి తీసుకొని ఒక బాలికని లోభపరుచుకొని వారికి కూడా గంజాయి ఇచ్చి పది నుంచి పన్నెండు మంది అత్యాచారం చేసినటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి మంత్రులు, కాంగ్రెస్ నాయకులు వెలుగులోకి రాకుండా కుటుంబాన్ని బెదిరించి బయటికి రాకుండా మేనేజ్ చేశారు. అలాగే మొన్నటికి మొన్న కొంజర్లో ఒక మైనర్ బాలిక పైన మైనర్ బాలులు ముగ్గురు కలిసి గంజాయి మత్తులోనే అత్యాచారానికి పాల్పడినట్టు వైనం చాలా విషాదకరం. అలాగే చింతకాని మండలంలోని కొదుమూరు గ్రామంలో మదర్సాలో ఉంటూ ఖురాన్ పఠనం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి, ముస్లిం వ్యక్తి, పాలకని పోయి మై బాలిక మీద అత్యాచారం చేసినటువంటి ఘటన మనం చూసాం. ఇంతకుముందు KHAMMAM చాలా ప్రశాంతంగా ఉండేది. ఈ యొక్క పాలకుల ఓటు బ్యాంకు రాజకీయం కోసం ఎప్పుడైతే తెలంగాణ ఏర్పడిందో అజయ్ కుమార్ గారి అధికార దాహానికి నేను అజయ్ ఖాన్ నేనే పెట్టుకొని ప్రశాంతంగా ఉన్నటువంటి KHAMMAMని స్లీపర్ సెల్స్కు అడ్డాగా, రోహింగ్యాలకు అడ్డాగా, గంజాయికి డ్రగ్స్కి అడ్డాగా మలిచారు. అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి మంత్రులు కూడా మా పార్టీ అంటేనే ఇది ముస్లింల పార్టీ, వారు సంతోషంగా ఉండాలి, వారు పార్టీకి ఓట్లేయాలి, వాళ్ళు ఏం చేసినా మేము పట్టించుకోము, ఆడేం జరిగినా మాకు సంబంధం లేదు, మిగతా KHAMMAM ప్రజలు ఎటు పోయినా మాకు సంబంధం లేదు, హిందువులు ఏడికి పోయినా మాకు సంబంధం లేదు, వారికి మేము తాయిలాలు ఇస్తాం, వారు మంచిగుంటేనే మా పార్టీ మంచిగుంటుంది, మా పార్టీ పుట్టిందే వాళ్ళ కోసం, మా పార్టీ అధికారం వచ్చిందే వాళ్ళతో, ఈ పార్టీయే ముస్లింల పార్టీ అని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు బహిరంగంగా చెప్పి ఇక్కడ స్లీపర్ సెల్స్ను కానీ రోహింగ్యాలకు అండగా నిలుస్తున్నారు. పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల్లోనూ కానీ పక్కన ఉన్నటువంటి అటవీ ప్రాంతం కొండల్లో నుంచి కానీ స్లీపర్ సెల్స్ ఈజీగా, రోహింగ్యాలు ఈజీగా మన KHAMMAMలోకి ప్రవేశించి బోనకల్లు మండలం కానీ, KHAMMAM టౌన్ కానీ, అలాగే సత్తుపల్లి ఏరియాలో కానీ ఎక్కువ శాతం ఈ రోహింగ్యాల స్లీపర్ సెల్స్ ఉన్నారు. వీళ్ళకి ఆశ్రయం ఇచ్చేది మదర్సాలో ఆశ్రయం ఇచ్చుకుంటూ, లేదంటే పనికి కుదిరి వాళ్ళే దత్తత తీసుకొని వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మంత్రుల సాయంతోనూ రాజకీయ నాయకుల సాయంతోనూ ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు ఇప్పించి KHAMMAM ప్రజలు భయభ్రాంతులకు గురయ్యేటట్టు చేస్తున్నారు.
ఇప్పుడు KHAMMAMలో మీరు చెప్పినట్టుగా ఇప్పటివరకు ఏమన్నా పోలీస్ శాఖకి, హోం మంత్రిత్వ శాఖ కానీ ఏమన్నా కీలకమైన ఆధారాలు ఏమైనా ఉన్నాయా KHAMMAMలో వీళ్ళు ఉన్నట్టుగా మీకు బీజేపీ ఇంటర్నల్గా ఏమన్నా సమాచారం ఉందా?
ఇంటర్నల్గా మాకు సమాచారం ఇంటెలిజెన్సీ నుంచి ఏం లేదు. జనరల్గా మనం ఆలోచించినప్పుడు మొన్న మా అధ్యక్షుడు, టౌన్ అధ్యక్షుడు, సత్తుపల్లి టౌన్ అధ్యక్షుడు పైన ఒక మైనార్టీ గుండా, కాంగ్రెస్ గుండా దాడి చేసిండు. ఎక్కడ వాళ్ళకి ఆ ధైర్యం? ఒక భారతీయ జనతా పార్టీ టౌన్ అధ్యక్షుడి మీద ఏమీ కారణం లేకుండా మీ యొక్క రాజకీయ జులుము చూపించుకోవడం కోసం పోయి దాడి చేశారు భారతీయ జనతా పార్టీ నాయకుల మీద. చేసింది ఎవరు? కమల్ పాషా. రెండు రోజుల క్రితం KHAMMAM టౌన్లో బండి సంజయ్ గారు జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో మాట్లాడినటువంటి వైనానికి తట్టుకోలేక కడుపు మంటతో వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, తెలంగాణ హిందువులకు అండగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు అవమానపరచడం కోసం కుసంస్కారంగా రిప్ అనే సోషల్ మీడియాలో పెట్టుకున్నటువంటి మౌలాలి మీద భారతీయ జనతా పార్టీ అన్ని టౌన్స్ నుంచి అన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. అంటే వీళ్ళకి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? KHAMMAMలోనే ఇలాంటి సంస్కృతి ఎందుకు వస్తుంది? అంటే మా ధైర్యాన్ని దెబ్బతీస్తే మేము వెనకడుగేస్తామనే. బరాబర్ KHAMMAM ప్రజలకి టెర్రరిస్టు రూపంలో కానీ లేదా డ్రగ్స్ పెడలర్స్ ద్వారా కానీ ఇబ్బంది అయితే ముందుండి కొట్లాడేది భారతీయ జనతా పార్టీ. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలు కానీ గంజాయి పెడ్లర్స్ కానీ ఈ ఉగ్రవాదాన్ని స్లీపర్ సెల్స్ని ఎంకరేజ్ చేసేటువంటి కాంగ్రెస్ నాయకులకు కానీ చెప్తున్నాను, KHAMMAM ప్రజలకు ఇబ్బంది అయ్యేటువంటి ఏ పరిస్థితి ఉన్నా భారతీయ జనతా పార్టీ ముందుండి అడ్డుకుంటుంది, ముందుండి కొట్లాడుతుంది. బరాబర్ మేము ప్రజల కోసం నిలబడతాం, శాంతి భద్రతలు కాపాడటం కోసం మేము ముందుంటాం, పోరాటం చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజానికి ఏదన్నా ఇబ్బంది జరిగితే మీ అంతు చూస్తామని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో పాటు కొన్ని సోషల్ మీడియాలో ప్రధానంగా ప్రతిసారి ఎన్నికల ముందే బీజేపీ ఎన్నికల్లో గెలవాలని ఇలాంటి బాంబు దాడులు జరుగుతున్నాయి, దీనికి బీజేపీకి ఏమైనా లింక్ ఉందా అనేటువంటి పెద్ద ఎత్తున పెద్ద దుమారం లేపుతా ఉంది. అసలు ఏంది ఈ ప్రచారం ఉన్నటువంటి అర్థం ఏంది అసలు?
ఇవి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఇలాంటి దుష్ప్రచారాలు చేయటంలో పెద్ద పేరున్నారు. ఎన్నికలు జరుగుతుంటే ఒక కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు ఎక్కడున్నారు? బాంబు దాడి జరిగిన ప్రతి సందర్భంలో కూడా మీరు దేశంలో ఉండట్లే, ప్రజలు అది గమనిస్తున్నారు. మొన్న పెహల్గాంలో కానీ, నిన్న ఢిల్లీలో కానీ, అంతకుముందు కానీ మీ యొక్క వారసత్వమే ఉగ్రవాదులకి తోడ్పాటు అందించేటువంటి నేచర్ ఉన్నటువంటి వారసత్వం, అక్కడ ఉన్నటువంటి విదేశీ శక్తులకి అమ్ముడుపోయేటువంటి వారసత్వం మీది. మీ యొక్క భారతీయ సంతతి మీ డిఎన్ఏలో లేదు. అప్పుడు మీకు భారత్ భారతదేశం పట్ల ప్రేమ ఎట్లుంటుంది, భారతీయ భారతీయుల పట్ల అభిమానం ఎట్లుంటుంది? వీళ్ళు ఎటుపోతే ఏంటి, మాకు అధికారం కావాలా, ఇండియాని మేము ఏలాలనే ఒకే ఒక దురుద్దేశంతో ఆనాడు మీ తాత దగ్గర నుంచి ఈనాటి నీ వరకు కూడా భారతదేశ ప్రజలతో ఆడుకున్నారు. భారత భారతదేశం యొక్క ఆర్థిక మూలాల మీద మీరు విదేశీ శక్తులతో కలిసి దెబ్బతీశారు. దాన్ని భారతీయ భారతీయులంతా కూడా గుర్తించి మీ పార్టీని అధికారంలో నుంచి తప్పించి అఖండ భారత్ సాధించేటువంటి, భారతదేశాన్ని ప్రపంచ గురువుగా చేసేటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీని అధికారంలోకి ఇచ్చారు. ఈ పదకొండు సంవత్సరాల నుంచి మోడీ గారి నాయకత్వంలో భారతదేశం విశ్వగురుగా విరజిల్లుతుంది. అంత కరోనా పాండమిక్లో కూడా భారత భారతదేశం యొక్క ఆర్థిక మూలాలు చాలా శక్తివంతంగా బలోపేతంగా ఉన్నాయి. ఈ పదకొండు సంవత్సరాలు కూడా సుపరిపాలన అందించినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రజలకి సుపరిపాలన అందించిన పార్టీ.
ఇందాక తమరు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల విషయంలో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కాంగ్రెస్కి ఇది అంత కపట ప్రేమ, బీసీల మీద నిజమైన ప్రేమ కాదు, నిజంగా ఉంటే వాళ్ళు మేము లెక్క చెప్పిన ప్రకారం బీసీ రిజర్వేషన్ తీసారన్నారు. అసలు బీజేపీని మీరు ఏ విధంగా రిజర్వేషన్ అడ్డు ఆపుదానికి గల కారణం ఏంటి, ఆపడానికి గల కారణం ఏంటి? బీజేపీ మీ ఎజెండా అయ్యింది అసలు?
రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ బీసీ సోదరులకు రిజర్వేషన్ ఇస్తానని ప్రకటించిండు. దానికి అందరూ కూడా బీసీలు నమ్మారు. మీ పార్టీని ఎక్కడో ఉన్న అట్టడుగు పార్టీని కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి కడుపు మంటతో మీ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. తీసుకొచ్చి రెండు సంవత్సరాలు అయిన తర్వాత మీరు ఆ రోజు వాగ్దానం చేసిందంటే ఫార్టీ టూ పర్సెంట్ నా బీసీ సోదరులకి రిజర్వేషన్ ఇస్తానని మీరు వాగ్దానం చేశారు. కానీ ఇప్పుడు చేసింది ఏంటి, టెన్ పర్సెంట్ దాంట్లో ముస్లిమ్స్కి రిజర్వేషన్ కల్పిస్తానంటున్నారు. మతపరమైన రిజర్వేషన్ మన రాజ్యాంగంలో చెల్లదు. దానికి భారతీయ జనతా పార్టీ పూర్తి వ్యతిరేకం. అదేదో నువ్వు అప్పుడే చెప్పొచ్చు కదా, ఏడవచ్చు కదా, మీ ప్రేమ ఉంది కదా ముస్లింల పట్ల మీకు ఉంది కదా, మీ పార్టీ ముస్లింల పార్టీ అని చెప్పుకుంటున్నారు కదా, డైరెక్ట్గా ఎన్నికల వాగ్దానంలో చెప్పొచ్చు కదా, బీసీ సోదరులకు నేను ఫైవ్ పర్సెంటే రిజర్వేషన్ పెంచుతాను, ముస్లిమ్స్కి ఇంకో టెన్ పర్సెంట్ పెంచుతానని చెప్పొచ్చు కదా. నువ్వు చెప్పింది బీసీ సోదరులకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానని, దాంట్లో టెన్ పర్సెంట్ ముస్లిమ్స్కి రిజర్వేషన్ ఇస్తే వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ పెరుగుతుంది? ఫోర్ పర్సెంట్ మైనార్టీలకు ఉంది, ఈడబ్ల్యూసీ కింద టెన్ ప్లస్ ఇది టెన్, ట్వంటీ ఫోర్ పర్సెంట్ డైరెక్ట్గా ముస్లింలకి రిజర్వేషన్ ఇచ్చేటువంటి ప్లాన్ ఇది. మీరు బీసీ సోదరుల యొక్క ఆత్మగౌరవం మీద దెబ్బతీశారు. చెప్తున్నా కదా రేవంత్ రెడ్డి గారు, ఎన్నిక ఏదొచ్చినా కానీ బీసీ సోదరులంతా కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా మిమ్మల్ని బొందబెట్టడానికి రెడీగా ఉన్నారు. మీకు ఏదన్నా కొద్ది గొప్ప ఇప్పుడు వల్లబాలిన ప్రేమ మా పార్టీ ముస్లిం ఆ సెగ్మెంట్లో మీకు ఏమన్నా మీ పార్టీ బతికి బట్ట కడితే కడుతుంది. కానీ మిగతా హిందూ సోదరులందరూ కూడా ఏకమయ్యారు, వాళ్ళందరూ కూడా తెలుసుకున్నారు. హిందూ సోదరులంతా కూడా ఓటు బ్యాంక్గా మారారు. మీ పతనం ఖాయం. అది కూడా KHAMMAM నుంచే మీ పతనం ఖాయం. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్నటువంటి KHAMMAMలో దీన్ని పాత బస్తీలాగా చేసేసారు నాయకులందరూ కలిసి. హిందూ సోదరులు కూడా KHAMMAMలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఆలోచించుకోవాల్సిన తరుణం ఇది. ఇక్కడ జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు, వీళ్ళకి అండగా ఉంటున్న నాయకత్వం ఏ పార్టీ నాయకత్వం అండగా ఉంటుంది? హిందూ సోదరులకు అండగా ఉండేది ఓన్లీ భారతీయ జనతా పార్టీ అనేది గుర్తించాలి. హిందూ సోదరులు KHAMMAMలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఏకం కావాలి.
ఈ యొక్క నాయకుల్ని తరిమి కొట్టాలా, మన కుటుంబాలని కాపాడుకోవాలంటే మనందరం కూడా ఐక్యంగా ఉండాలి. భారతీయ జనతా పార్టీని అధికారంలో తెచ్చుకోవాలి. మనకు జై శ్రీరామ్ నినాదమే శ్రీరామ రక్ష.
ఇప్పుడు అజయ్ ఖాన్ అనేటువంటి పేరు నేను పెట్టుకుంది కాదు, అది ముస్లిం సోదరులు వాళ్ళకి ఇష్టమై నన్ను అట్లా అన్నయ్య అని పిలుచుకుంటున్నారు తప్ప, అజయ్ ఖాన్ బాయ్ అంటున్నారు తప్ప నేను పెట్టుకుంది కాదన్నారు. కానీ బీజేపీ దాన్ని అజయ్ ఖాన్ అంటే ఈయన కూడా ముస్లింలని ఈ విధంగా చేస్తానని చెప్పి దానికి ఆ బీజేపీ ఆరోపణకి అసలు ఏంది పొంతం లేదు కదా. దీని మీద ఏమంటారు?
ఇప్పుడు ఎవరి యొక్క మతం వాళ్ళకి చాలా పవిత్రమైనది. మనం రాముణ్ణి పూజిస్తామంటే మనం భక్తితో, మన యొక్క వేషధారణ కానీ ఆత్మశుద్ధితో మనం పూజిస్తాం. నువ్వు అక్కడికి వెళ్ళి ముస్లింల ఓట్ల కోసమే, నేను క్లియర్గా చెప్తున్నా కదా, టోపీ పెట్టుకొని నీకు అది ఖురాన్ చదవటం వచ్చో రాదో తెలియదు, నీకు వాళ్ళ ప్రార్థన చేయటం వచ్చిద్దో రాదో తెలియదు, పోయి వాళ్ళ యొక్క మతాన్ని కూడా నువ్వు అగౌరవపరిచినవు. పైగా తెలుగా ఏంటంటే కపట ప్రేమ. నువ్వు పో, సాధారణంగా పో, వా వాళ్ళు నిజంగా ముస్లిం భారతీయులు ఉన్నారు, దేశం పట్ల అంకిత భావం ఉంది, వాళ్ళకి ఏదైనా చేశారా మరి మీరు? కొన్ని వాళ్ళకి ఏదైనా లబ్ధి చేసినా నువ్వు ఉన్న ఐదు సంవత్సరాలు మినిస్టర్లో ఉన్న ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి ఏదైనా లబ్ధి చేసావా? ఓటు బ్యాంక్గా నువ్వు వాడుకున్నావు, అది తప్పని మేము అంటున్నాం. అలాగే నీ ఓటు బ్యాంకు కాపాడటం కోసం అక్కడున్నటువంటి కొంతమంది దేశ వ్యతిరేకులకి నువ్వు ఊతమిచ్చినవు, అది వాళ్ళకే ఇబ్బంది. KHAMMAM లో ఉన్నటువంటి ముస్లిం సోదరులకి ఇబ్బందే. ఎందుకంటే బాంబు తెచ్చుకొని మన పక్కన పెట్టుకుంటే అది పేలితే ఫస్ట్ లాస్ అయ్యేది మనమే, అది వాళ్ళకి తెలుసు. కానీ వీళ్ళు ఆల్రెడీ వాళ్ళని చక్రబంధంలో ఇరికిచ్చేశారు, బయటికి రానిటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ యొక్క పేదరికాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళ కుటుంబం గడవటానికి ఇబ్బందులు పడుతున్న తరుణంలో వాళ్ళకి డబ్బు ఆశగా చూంచి వాళ్ళను కూడా ఈ ఉచ్చులోకి లాగుతున్నారు.
స్థానిక ఎన్నికల మీద మాట్లాడారు, బీజేపీని వస్తే మేము సిద్ధంగా ఉన్నాం స్థానిక ఎన్నికలు, కానీ కాంగ్రెస్ మాత్రం రావడానికి ముందు రావడానికి అంత ధైర్యం లేదంటున్నారు. అసలు ఏంది మీ దగ్గర ఉన్న ఆధారం ఏంది? ఎందుకు లేదు కాంగ్రెస్?
చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి గారు బీసీ సోదరులకు ఇస్తున్నటువంటి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషను అమలు కాదని తెలిసినా కానీ, ఈయన పరిధిలో లేదని తెలిసినా కానీ, దాంట్లో టెన్ పర్సెంట్ ముస్లింలకి ఇవ్వటానికి అసలు ఉద్దేశం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి టెన్ పర్సెంట్ ముస్లిమ్స్కి ఇవ్వాలనే ఆలోచన. ఇప్పుడు దాన్ని ఎవరి మీదనో నెట్టి నెపంతో పక్కకు తప్పుకుంటే మొన్న కోర్టు మొట్టికాయలు వేసింది. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్కు పోవడానికి వాళ్ళ దగ్గర ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకోలేదు, ఇచ్చిన గ్యారంటీలు అమలు కాలే. అమలు కాకుండా ప్రజల దగ్గరకు పోతే చేదరించుకుంటున్నారు. ఇప్పుడు పోతే జీరో జీరో వస్తాయి.
ప్రభుత్వం మనుగడలేని పరిస్థితిలో ఉంది. అప్పడేటానికి పోతే దొంగలు చూసినట్టు, చెప్పులు దొంగలు, మన దొంగలు కూడా కాదు, చెప్పులు దొంగలు చూసినట్టు చూస్తున్నారంటే నీ యొక్క క్యారెక్టర్ ఏంటి, నీకున్నటువంటి క్రెడిటబిలిటీ ఏందో అక్కడే అర్థమవుతుంది. నీకు పరిపాలన చేత కావట్లేదు, చేత కాదు కాబట్టి నువ్వు ఎన్నికలకు పోయే ధైర్యం చేయట్లేదు. నువ్వు ఎన్నికలు పెట్టి చూడు, గెలిచేది బీజేపీ అన్ని స్థానాల్లో. ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఈసారి రామరాజ్యం రావాలి, అది బీజేపీతోనే సాధ్యమని ప్రతి ఒక్క ప్రజలు కోరుకుంటున్నారు. అది ఎన్నికలు పెడితే నిజమవుతుంది.
ఇంకోటి, ఇప్పుడు మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి తరఫున పనిచేశారు, హైదరాబాద్ కేంద్రంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారం కూడా చేశారు, మీ శ్రేణులు అందరినీ తీసుకొని పోయి. అక్కడ ప్రచారం అయిపోయింది, ఎన్నికలు అయిపోయింది, రేపు రిజల్ట్ కూడా రాబోతా ఉంది. ఒక పక్క సర్వేలలో బీజేపీ మూడో ర్యాంక్ వస్తుందని చెప్తున్నారు, బీజేపీ మాత్రం మొత్తం హిందూవాదం పెరిగిపోయింది, మొత్తం హిందూ బంధువులంతా కూడా బీజేపీ అభ్యర్థి గెలవాలని చూశారు, ఖచ్చితంగా గెలిచేది బీజేపీ అన్నది. మీ సర్వేలను నమ్ముతారా? బీజేపీ చేసేటువంటి దానికి నువ్వు సర్వేకి పొంతలేదు, దీని మీద ఏంది అసలు కామెంట్?
భారతీయ జనతా పార్టీ ఎవరిని ప్రలోభాలకి లోను చేయదు. మేము అభివృద్ధి మంత్రంగా మేము పదకొండు సంవత్సరాల్లో మోడీ గారు చేసిన అభివృద్ధిని చూసుకుంటూ ఇంతవరకు కూడా అవినీతి రహిత పరిపాలన అందించుకుంటూ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎక్కడున్నా వచ్చింది. మేము చెప్పింది మన అధ్యక్షులు రామచంద్రరావు గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, ముఖ్య నాయకులందరూ కూడా చెప్పింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ పాత బస్తీలో ఏడు అసెంబ్లీలు ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో ముస్లిమ్స్ తురకోళ్ళు ఓటు బ్యాంక్గా మారి అక్కడ ఉన్నటువంటి దేశద్రోహ పార్టీ అయిన ఎంఐఎం కానీ దానికి సపోర్ట్ ఇచ్చేటువంటి కాంగ్రెస్ పార్టీని గెలిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఓటు బ్యాంకుగా మారినప్పుడు హిందువులంతా ఎందుకు ఓటు బ్యాంకుగా మారకూడదు, మన సనాతన ధర్మాన్ని ఎందుకు కాపాడుకోకూడదు? అలా ఇప్పుడు మన బాంబులు, ఉగ్రవాదుల దాడులు కానీ ఇవి కానీ ఏది చేసినా, లవ్ జిహాదీలు చేసినా కానీ ఎవరు లాస్ అవుతున్నారు? హిందువులే లాస్ అవుతున్నారు. మన అందరం యూనిటీగా ఉండి ప్రశాంత వాతావరణం మనం నిలబెట్టుకోవాలంటే భారతీయ జనతా పార్టీని గెలిపించాలని మేము పిలుపునిచ్చినాం. క్రమక్రమంగా ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క నియోజకవర్గం ఈ ముస్లిం చేతుల్లోకి వెళ్తే మన భారతదేశం ఎటువైపు కావాలి? అదే ఈరోజు KHAMMAMలో కూడా జరుగుతున్నది. లవ్ జిహాదీ పేరులతో KHAMMAMలో రీసెంట్గా ఈ మధ్యలోనే చాలా లవ్ జిహాదీ కేసులు నమోదైనాయి. చాలా మందిని కూడా వాళ్ళకి ఫండింగ్ చేస్తున్నారు. ఒక అబ్బాయికి ఫండింగ్ చేస్తూ ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు వాళ్ళ మెయింటెనెన్స్ ఉంచుకుంటూ హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేస్తూ ఆ అమ్మాయిల్ని ప్రేమ అనే నెపంతో మోసం చేసి వాళ్ళని పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళని దుబాయ్కా లేకపోతే పాకిస్తాన్కో తీసుకెళ్ళి ఉగ్రవాదులకు అమ్మేస్తున్నారు. అమ్మాయిలు నరకం చూస్తున్నారు. ఇకనైనా KHAMMAM హిందువులు అందరూ మేల్కొనాల. ముందుగా తల్లులకి, హిందూ తల్లులకి, శ్రీమూర్తులకి మేము చేతులెత్తి మొక్కుంటున్నాము, వేడుకుంటున్నాము. అమ్మా, మీరు మీ పిల్లల పట్ల జాగ్రత్త వహించండి, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. ఇది టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ నుంచే స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వచ్చేది ఎక్కడి నుంచి వస్తున్నాయి? విదేశీ శక్తుల నుంచి వస్తున్నాయి. ఇక్కడ గంజాయి అమ్మి, డ్రగ్స్ అమ్మి డబ్బులన్నీ పోగు చేసి ఈ లవ్ జిహాదీ పిల్లగాళ్ళకి ఇస్తున్నారు. బండ్లు వేసుకొని తిరుగుతారు, ఖరీదు కార్లు వేసుకొని తిరుగుతారు. మన హిందూ అమ్మాయిలని టార్గెట్ చేసి ప్రలోభాలు పెట్టి వాళ్ళని లోబర్చుకొని వాళ్ళ గంజాయి మొత్తం అలవాటు చేసి మానసికంగా శారీరకంగా ఇబ్బంది వాడుకుంటున్నారు. తల్లులారా, మాతృమూర్తులారా, మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆడపిల్లల పైన మీరు శ్రద్ధ పెట్టండి, దృష్టి పెట్టండి. ఏం చేస్తున్నారు, ఎటు పోతున్నారు. ఎందుకంటే ఆ పిల్ల దూరం అయితే తర్వాత ఎంత బాధపడాల్సి వస్తుందో మనకు తెలిసిందే. దూరంతో పాటు మన హిందువులకు వ్యతిరేకంగా మళ్ళా వాళ్ళని తయారు చేస్తున్నారు. ఇదంతా కూడా హిందూ తల్లిదండ్రులు గమనించి, ఇది KHAMMAMలో ఈ కల్చర్ స్టార్ట్ అయింది, మీరందరూ కూడా జాగ్రత్త వహించాలా. టీనేజీలో ఉన్న మగపిల్లలు కానీ అమ్మాయిలు కానీ నిరుద్యోగుల పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి. ఈ యొక్క లవ్ జిహాదీల పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాగే మీ గంజాయి, డ్రగ్స్ వాడకం విపరీతంగా పెరిగింది కాబట్టి దాని పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని KHAMMAM ప్రజలకి కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇన్ని అంశాలు చెప్పారు కదా, వీటన్నిటికి సంబంధించి హోంశాఖ సహాయ మంత్రి మన రాష్ట్రం ఉంది, వాళ్ళ దృష్టికి ఎప్పుడైనా తీసుకుపోయారా, తీసుకుపోతారా, పరిస్థితి ఏంది అసలు?
మేము ఈ విషయం సిపి గారికి, కలెక్టర్ గారికి కూడా మెమరాండమ్స్ ఇచ్చినాం. మొన్న డీజీపీ గారిని కలిసినప్పుడు కూడా ఇక్కడ నయా నయం గ్యాంగ్ పెట్టరేగిపోతుంది, గంజాయి కూడా కేసులు ఎక్కువైపోతున్నాయి, అందరూ కూడా గంజాయి పెడ్లర్స్ ఎక్కువయ్యారు, దీన్ని నియంత్రించండి. అలాగే కాంగ్రెస్ వాళ్ళు ఇలాంటి గుండాలకి, గంజాయి అమ్మే పెడ్లర్స్కి, తర్వాత ఇస్లామిక్ స్లీపర్ సెల్స్కి కొమ్ము కాస్తూ ఎదిరించినటువంటి పార్టీ నాయకులపైన, హిందువులపైన దాడులు జరుగుతున్నాయి. KHAMMAM మీద దృష్టి పెట్టాలని మన డీజీపీ గారికి కూడా కోరటం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది.
ఇది ప్రస్తుతం KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి ఖచ్చితంగా అటు డీజీపీకి, అట్లాగే కేంద్ర ప్రభుత్వ పెద్దలకి, రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర బీజేపీ పెద్దలకు కూడా మేము వివరించడం జరిగింది. మాట్లాడతారా?
దీనికి కూడా ముఖ్యంగా హిందూ బంధువులందరూ కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మిమ్మల్ని చేతులెత్తి మళ్ళా ఒకసారి మొక్కి అడుగుతున్నా, మొన్న పాలిస్తానా ర్యాలీ జరిగిన దానికి నిదర్శనమే ఇక్కడ స్లీపర్ సెల్స్ ఉన్నాయి అనే దానికి నిదర్శనం. ఇప్పుడైనా KHAMMAM హిందువులంతా జాగ్రత్తగా ఉండాలి. మన యొక్క హిందువుల పైన కుట్ర జరుగుతుంది, దాడులు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాడులు అంటే ఏదో వచ్చి కొట్టడం కాదు, మన యొక్క ఆచార వ్యవహారాల మీద, మన యొక్క పిల్లల పైన డ్రగ్స్కి అలవాటు చేసి, గంజాయికి అలవాటు చేసి వాళ్ళని ఉగ్రవాదులుగా మార్చి హిందువులకు వ్యతిరేకంగా తయారు చేసేటువంటి కుట్ర KHAMMAMలో జరుగుతుంది. మీరందరూ కూడా మేల్కోండి. పాలిస్తీనా ర్యాలీయే అందుకు ఉదాహరణ. చిన్న బడి పిల్లలను కూడా తీసుకెళ్ళి బుర్కాలు వేపించి తీవ్రవాదులుగా వీళ్ళకి వేషం వేసి వాళ్ళ పైన రక్తం జల్లి చిన్న పిల్లలు చిన్న పిల్లలకు కూడా ఇప్పుడిప్పుడే తీవ్రవాదులుగా మార్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు, హిందూ బంధువులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. హిందువులకు ఏదన్నా జరుగుతుంటే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. KHAMMAM ప్రజల యొక్క శాంతి భద్రతలే భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు కూడా అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా మేము వేడుకుంటున్నాం మీ అందరినీ.
KHAMMAMలో శాంతి భద్రతలను నెలకొల్పి ప్రశాంతమైన ఖమ్మాన్ని నిలవబెట్టడమే బీజేపీ లక్ష్యం. దీనికోసం KHAMMAMలో జరిగినటువంటి తాజా పరిణామాల మీద ఎప్పటికప్పుడు అటు రాష్ట్ర బీజేపీ అగ్రనాయకత్వానికి అట్లాగే కేంద్ర ప్రభుత్వ పెద్దలకు కూడా తెలియజేస్తున్నాం. ఈ నేపథ్యంలో డీజీపీ గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. KHAMMAM జిల్లా సిపి అట్లాగే కలెక్టర్ కూడా ఈ అంశాలకు సంబంధించి వినతి పత్రం తెలియ అందించడం జరిగిందని చెప్పి బీజేపీ జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ డేవిడ్తో వనం నాగయ్య, KERATAM NEWS, బీజేపీ ఆఫీస్ నుంచి KHAMMAM.